భారతదేశ తూర్పు తీరంలో ఒక ఆలయముంది. అది కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, అక్కడ ప్రకృతి నియమాలు కూడా పనిచేయవు. ఇక్కడ వీచే గాలి కూడా ఆ దేవుడి ఆజ్ఞనే పాటిస్తుందని చెబుతారు. ఆ సముద్రం కూడా ఆయన ద్వారం దగ్గరకు రాగానే మౌనంగా మారిపోతుంది. శతాబ్దాలుగా ఎంతోమంది సైంటిస్టులు, చరిత్రకారులు ఈ రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నించారు. కాని కొన్ని తలుపులు ఎప్పటికీ తెరుచుకోవు. Welcome to Puri. ఈ విశ్వానికి నాయకుడైన జగన్నాథుడి ఆలయానికి స్వాగతం. సైన్స్కి కూడా సమాధానం దొరకని మిస్టరీల ప్రపంచంలోకి స్వాగతం.
భారతదేశంలోని చార్ ధామ్ పుణ్యక్షేత్రాలలో పూరీ జగన్నాథ ఆలయం ఒకటి. ఇక్కడ శ్రీకృష్ణుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి కొలువై ఉంటాడు. సాధారణంగా దేవుడి విగ్రహాలు రాయి లేదా లోహంతో ఉంటాయి. కానీ ఇక్కడ విగ్రహాలు చెక్కతో, వుడ్తో ఉంటాయి. అది అసంపూర్ణంగా. పురాణాల ప్రకారం ఈ విగ్రహాలను దేవశిల్పి విశ్వకర్మ చెక్కుతున్నప్పుడు రాజు మాట తప్పి తలుపు తెరవడంతో ఆయన పనిని మధ్యలోనే ఆపేసి అదృశ్యమయ్యారట. అందుకే ఈ విగ్రహాలకు చేతులు కాళ్ళు ఉండవు. కాని ఆ చేతులు లేని దేవుడే అందరినీ ఆదుకుంటాడని భక్తుల నమ్మకం. ఇక్కడ కనిపించే మొదటి మిస్టరీ గుడిపైన ఉన్న జెండా. సైన్స్ ప్రకారం గాలి ఏ దిశలో వీస్తే జెండా అదే దిశలో ఎగరాలి. కాని పూరీలో మాత్రం గాలికి వ్యతిరేక దిశలో, ఆపోజిట్ డైరెక్షన్ లో జెండా ఎగురుతుంది. ఇది ఎలా సాధ్యమనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇక రెండవ వింత నీడ. సాధారణంగా ఏ వస్తువుకైనా ఎండలో నీడపడాలి. కాని ఆశ్చర్యకరంగా ఈ ప్రధాన గోపురం నీడ పగటిపూట ఏ సమయంలోనూ భూమి మీద పడదు. ఎనిమిది వందల ఏళ్లుగా ఈ మిస్టరీ అలాగే ఉంది.
పూరి ఒక తీర ప్రాంతం. సముద్రపు అలల హోరు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. కాని ఎప్పుడైతే మీరు గుడి ప్రధాన ద్వారమైన సింహద్వారంలో ఒక్క అడుగు పెడతారో ఆ క్షణమే సముద్రం శబ్దం వినిపించడం ఆగిపోతుంది. మళ్లీ బయటకు రాగానే వినిపిస్తుంది. జగన్నాథుడి నిద్రకు భంగం కలగకూడదని సముద్రమే మౌనంగా మారిపోతుందట. ఇక ఇక్కడ జరిగే మరో అద్భుతం ప్రపంచంలోనే అతిపెద్ద వంటగదిలో జరుగుతుంది.
ఇక్కడ దేవుడి ప్రసాదాన్ని మట్టి కుండల్లోనే వండుతారు. ఒకదానిమీద ఒకటి ఏడు కుండలు, సెవెన్ పాట్స్ పెట్టి కింద మంట పెడతారు. లాజిక్ ప్రకారం కింద ఉన్న కుండ మొదట ఉడకాలి. కానీ ఇక్కడ విచిత్రంగా అందరికంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం ముందు ఉడుకుతుంది, కింద ఉన్నది చివరగా ఉడుకుతుంది. అంతేకాదు, గుడికి ఐదు వేల మంది రాని, ఐదు లక్షల మంది రాని ప్రసాదం ఎప్పుడూ తక్కువవ్వదు, ఒక్క మెతుకు కూడా వృధా కాదు.